సంస్కృత సుభాషితం అనువాద పద్యం 91. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: దుర్జనః ప్రియవాదీతి నైతద్విశ్వాస కారణం మధు తిష్ఠతి జిహ్వాగ్రే హృదయేత్ హాలాహలం. భావం: దుర్జనుడు మధురముగా మాట్లాడవచ్చు, అయినా అంత మాత్రం చేత అతనిని విశ్వసింపరాదు. వానికి నాలుక చివర తేనెయు, మనసులో ఎంతో విషము ఉంటుంది. అతి మధురము దుర్జనుడు మాట్లాడవచ్చు, అయిన విశ్వసింపగవలదు అతని మాట. అతని నాలుక చివరలో అలరుతేనే ఎంతో విషముండు ఆతని హృదయమందు. ఎంతో విషముండు ఆతని హృదయమందు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.